చింతలపూడి మారిక అదానికి చెందిన Raiwada open loop pumped storage project వల్ల విశాఖ త్రాగునీటికి రైవాడ ఆయకట్టుకు తీవ్రమైన విఘాతం కలుగుతుందని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న పేర్కొన్నారు. శుక్రవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. అదానీ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పనులకు అవసరమైన భూమి రెండు వందల పదమూడు పాయింట్ ఎనిమిది సున్నా ఎకరాల భూసేకరణకు మారిక గ్రామంలో విజయనగరం జిల్లా కలెక్టర్ అంబేద్కర్ ఈ నెల ఇరవై మూడున ఉత్తర్వులు జారీ చేశారని తెలిపారు. ఆ మేరకు వేపాడ మండలంలోని మారికకొండ అక్కడి గిరిజనులు జీవనాధారమైన భూమిని అదానికి కట్టబెట్టాలని చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిని స్థానిక గిరిజనులు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారని తెలిపారు. విద్యుత్ డిమాండ్ సమయంలో నీటిని పంప్ చేసి విద్యుత్ ఉత్పత్తి జరిగేలా ప్రాజెక్టు రూపకల్పన చేశారని అన్నారు. నీటి నిల్వ కోసం సమ్మెద పైన ఎగువన ఒక రిజర్వాయర్, సమ్మెద దిగువన మరో రిజర్వాయర్ నిర్మించనున్నారని తెలిపారు. ఈ రెండు రిజర్వాయర్లతో శారదా నదిపై నిర్మించిన రైవాడ జలాశయానికి వచ్చే నీటి ప్రవాహం పూర్తిగా తగ్గిపోతుందని అన్నారు.
చింతలపూడి, మారిక ఈ గ్రామాల మధ్యలోని అదానీ హైడ్రో పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో హైడ్రో పవర్ ప్లాంట్కి ఈరోజు విజయనగరం జిల్లా కలెక్టర్ గారు మారిక గ్రామంలోని రెండు వందల పదమూడు ఎకరాల్లో ముప్పై సర్వే నెంబర్లోని నోటిఫికేషన్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. అక్కడ గిరిజనుల మనోభావాలతో, గిరిజనుల అభిప్రాయాలతో సంబంధం లేకుండా నోటిఫికేషన్ ఇచ్చేసి గిరిజనుల్ని మారిక నుండి ఎల్లగొట్టేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. దీన్ని గిరిజనులు, గిరిజన సంఘాలు, సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఇప్పటికే వేపాడ మండలంలో ఉన్నటువంటి మారిక ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో వేపాడు గ్రా మండల తహసీల్దార్ కార్యాలయం రెండు రోజులు వంట వార్పు చేసి మా జీవితాల్ని నాశనం చేయొద్దని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. దీంతో పాటు ఇక్కడ సమ్మిద ఏదైతే ఉందో సమ్మిద కిందని దిగువ ప్రాజెక్టు, సమ్మిద పైన ఎగువ ప్రాజెక్టు, రెండు ప్రాజెక్టులు కట్టి అక్కడ నుండి మారికి పంపు స్టోరేజ్ ద్వారా నీళ్లు తీసుకొని వెళ్ళి దాన్ని ఇక్కడ హైడ్రో పవర్ ప్లాంట్ పెట్టాలని చెప్పేసి తీర్మానం చేయడం అటువంటిది జరిగింది. దీనివల్ల దేవరాపల్లి మండలంలో ఉన్నటువంటి ఆయకట్టు రైతులు కానీ, అదేవిధంగా కోటపాడు కానీ, వేపాడు కానీ, చోడవరం కానీ, ఇక్కడ నుంచి ఎలమంచిలి వరకు దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాలకి సాగునీరు అందించేటువంటి రైవాడ ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టు ద్వారా అందేటువంటి నీళ్లు ఏదైతే ఉన్నాయో ఆ నీళ్లు పూర్తిగా రాకుండా చేయడం కోసం ఈరోజు తీవ్రమైనటువంటి ప్రయత్నం ఇక్కడ జరుగుతుంది. ఆ ప్రాజెక్టు కనుక కడితే పూర్తిగా నీళ్ళు అటువంటివి వచ్చే పరిస్థితి అనేటువంటిది ఉండదు. రెండోది, విశాఖపట్నంలో ఐదు పాయింట్ ఐదు ఐదున్నర లక్షల మంది త్రాగునీరు ఇక్కడి నుంచి తీసుకెళ్తున్నారు. అంటే వాళ్ళకి త్రాగునీరు కూడా తీవ్రమైనటువంటి విఘాతం కలిగినటువంటి పరిస్థితి ఉంది. విశాఖ త్రాగునీటి అవసరాలకు కానీ, రైవాడ ఆయకట్టు రైతులు సాగునీటి అవసరాలకు కానీ తీవ్రమైనటువంటి ప్రమాదం వస్తుంది. కాబట్టి దీన్ని వెంటనే ఈ నోటిఫికేషన్ రద్దు చేయాలని చెప్పేసి మేము గొడవ చేస్తా ఉన్నాం, అనేక సార్లు తెలియజేస్తా ఉన్నాం. అయినా కానీ ప్రభుత్వం పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. మన పవన్ కళ్యాణ్ గారు ఏజెన్సీ వచ్చారు. ఆ ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ అడవి బాట పట్టారు. అడవి బాట పట్టడం అని అంటే గిరిజనులు అభివృద్ధి చేయడం, గిరిజనుల యొక్క ఉపాధి అవకాశాలు కల్పించడం, ఉద్యోగాలు ఇవ్వడం, వాళ్ళని రోడ్లు వేయడం అటువంటి అని చెప్పేసి గిరిజనులు అందరూ భావించారు. కానీ అడవిబాట పట్టడం అని అంటే గిరిజనులు అడవిబాట పట్టడం కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే కొండలు ఉన్నాయో ఆ కొండలన్నీ కూడా అదానికి కట్టబెట్టడం కోసం వచ్చారంటే మాకు అర్థమవుతూ ఉంది. అక్కడ కొయ్యూరులో చిట్టుంపాడు కానీ, అదేవిధంగా గుజ్జిలి కానీ, బొర్ర దగ్గర బొర్ర కానీ, ఇక్కడ పెదకోటలో కానీ, అక్కడ శ్రీకాకుళం పార్వతీపురం ఆ ప్రాంతంలోని ఉన్నటువంటి జంజావతి కానీ, ఆ ప్రాంతంలోని కూడా అనేక పవర్ ప్లాంట్లకి ఈరోజు అనుమతులు అంటూ ఇస్తూ ఉన్నారు. అంటే ఏజెన్సీ ప్రాంతంలో పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా పనిగట్టుకొని గిరిజనుల ప్రాంతం అంతా తిరిగి ఈ కొండలన్నీ పనికొచ్చినవన్నీ కూడా అదాని కట్టబెట్టడం కోసం తిరుగుతున్నారంటే స్పష్టంగా ఈరోజు అర్థమవుతూ ఉంది. అందుకని ఇది అత్యంత దుర్మార్గం, హేయమైనటువంటి చర్య. మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక్కడ రైవాడ క్యాచ్మెంట్ ఏరియా, ఇక్కడ ప్రాజెక్ట్ కింద కడితే తీవ్రమైనటువంటి ప్రమాదం అటువంటిది వస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు తీవ్రమైనటువంటి నష్టం కలుగుతుంది, విశాఖ త్రాగునీటికి చాలా తీవ్రమైన ప్రమాదం కలుగుతుంది. కాబట్టి వెంటనే ఈ పవర్ ప్లాంట్ని నిలుపుదల చేయాలి, నోటిఫికేషన్ రద్దు చేయకపోతే మేము ప్రజా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని.